అండి, ఈరోజు ఎనభై రెండో వార్డులో మలసాల భరత్ కుమార్ గారి ఆదేశాల మేరకు మరి ఈరోజు గడప షాప్ షాప్కి కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రచారం జరుగుతుందండి. అందులో ముఖ్య అతిథులుగా ఈరోజు రాష్ట్ర గౌరవ కార్పొరేషన్ డైరెక్టర్ బొడ్డేడ శివ గారు, అలాగే శ్రీ సూర్యనారాయణ దేవాలయ చైర్మన్ కేఎం నాయుడు గారు, జిల్లా కార్యదర్శి మన పిల్ల రాజు గారు, అలాగే తాతయ్యలు గారు, వివి సంతోష్ గారు మరి తదితరులు పాల్గొన్నారండి. ఈ పాల్గొన్న కార్యక్రమంలో ఎక్కడ చూసినా కూడా ప్రతి ఒక్కరు కూడా జగన్కే ఓటేయాలని, జగన్కే ఓటేస్తామని ప్రతి ఒక్కరు కూడా ముక్త కంఠంతో చెప్తున్నారండి. మరి ఈరోజు why not one seventy ఫైవ్లో భాగంగా ఈరోజు మాకు నూట ముప్పై సీట్ల కన్నా అత్యధిక భారీ మెజారిటీతో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని సీఎంగా కూర్చోబెడతారని మేము ప్రగాఢ విశ్వాస విశ్వాసం తెలియజేస్తూ వచ్చిన ప్రతి ఒక్కరికి, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
జై జగన్, జై జగన్, జై.
అనకాపల్లి నియోజకవర్గానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు మద్దతుతో మలసాల భరత్ కుమార్ గారు ఇక్కడ పోటీ చేస్తున్నారు. ఆయన యువకుడు, విద్యావంతుడు, సమస్ఫూర్తి కలిగిన వ్యక్తి, నిజాయితీపరుడైనటువంటి అతనికి మీ పట్టణ ప్రజలందరూ కూడా అత్యధిక మేరతో గెలిపించాలని అనకాపల్లిలో రెండు వేల తొమ్మిది నుంచి కూడా స్థానికుడికే ఎమ్మెల్యే సీట్ ఇవ్వాలి, స్థానికులు గెలిపించుకోవాలనుకోవడం జరిగింది. కొత్తవాడైనటువంటి మన భరత్ని మన జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలని దృష్టిలో పెట్టుకుని పేదలందరూ కూడా, ధనిక వర్గాలు కానీ అన్ని వర్గాలు కూడా భరత్ గారిని అత్యధిక మేరకు గెలిపిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కేఎం నాయుడు, అనకాపల్లి జిల్లా యువజన విభాగం ప్రధాన కార్యదర్శి. మరి ఈరోజు మలసాల భరత్ కుమార్ గారి ఆదేశాల మేరకు పూడిమడక రోడ్లో ఉన్న షాపులన్నిటి కూడా మేము గడప గడపకి తిరుగుతున్నామండి. మరి దీనిలో భాగంగా ప్రతి ఒక్కరూ కూడా జగనే రావాలి, జగనే కావాలి. మరి యువకుడు, అనకాపల్లిలో సుదీర్ఘ రాజకీయ చరిత్ర కలిగిన మలసాల ధనం గారి కుటుంబం నుంచి వచ్చిన భరత్ కుమార్ని అత్యధిక మెజారిటీతో గెలిపించుకుంటామని ప్రతి ఒక్కరు కూడా ముక్త కంఠంతో పలుకుతున్నారు. దీన్ని బట్టి చూస్తే మేమందరం కూడా ఒకటే అనుకుంటున్నాం, మరి రాబోయేది జగన్ ప్రభుత్వం. అనకాపల్లిలో కూడా మరి జూన్ నాలుగో తారీఖున వైఎస్ఆర్సీపీ జెండా రెపరెపలాడుతుందని ఈ సందర్భంగా మీడియా సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం. అంతేకాదు, మరి భరత్ కుమార్ గారు సుదీర్ఘ రాజకీయ చరిత్ర కలిగిన కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి, మరి ఏదో ఆశించి వచ్చిన వ్యక్తి కాదు, ప్రజలకు సర్వీస్ చేద్దామని వచ్చిన మోటోతో వచ్చిన వ్యక్తి. మరి ఒక సాఫ్ట్వేర్ కంపెనీ అనకాపల్లిలో పెట్టి సుమారు ఒక రెండు వేల నుంచి మూడు వేల దాకా ఉద్యోగాలు యువతకు కల్పించాలనే ముఖ్య ఉద్దేశంతో అనకాపల్లిలో పోటీ చేస్తూ ఈరోజు యువకులందరికీ కూడా ఒక భరోసా ఇస్తున్న భరోసా ఇస్తున్నాడు. సో సో యువకులందరూ కూడా, యువకులు పెద్దలు అందరూ కూడా భరత్కి వెన్నుదన్నుగా నించొని ఈరోజు భరత్నే గెలిపించుకుంటామని అందరూ కూడా ముక్త కంఠంతో చెప్పడం జరుగుతుంది. మరి నిన్నటి వరకు చూస్తే ఆ టీడీపీ మేనిఫెస్టో చూశారు, బూటకపు మేనిఫెస్టోని ఒకటి రిలీజ్ చేసి ప్రజలందరినీ మభ్యపెట్టే విధంగా వాళ్ళు ఉంటే, మరి ఈరోజు వైఎస్ఆర్సీపీ వాళ్ళు రిలీజ్ చేసిన మన మేనిఫెస్టో చూస్తే సుమారుగా నా- నవరత్నాలు చిన్న చిన్న మార్పులు తప్పితే అంత మించి ఇంకేమీ లేదు. అంటే ఏది చేయగలడో, ఏది మెచ్చిందో, జనం మెచ్చిందో అదే చేస్తానని చెప్పే వ్యక్తి జగను. సో ప్రజలందరూ గమనించాలి. ఆ బూటకపు హామీల్ని పక్కన పెట్టి జగనన్నకి తోడుగా మళ్ళీ మీరందరూ కూడా సపోర్టుగా నిల్చొని జగనన్నని ఇక్కడ భరతనని గెలిపించాలని మీ మీ అందరినీ ఈ మీడియా సందర్భంగా కోరుకుంటూ ధన్యవాదాలు తెలుస్తున్నాను. జై.